హాయ్ అండి అందరికీ, అందరికీ హ్యాపీ సండే. మేమైతే సినీపోలిస్ పోయినాం. సినీపోలిస్ అంటే అక్కడ మాల్ చూడడానికి వెళ్ళాము, షాపింగ్ మాల్. అక్కడ మాల్, పిల్లలు ఆడుకునేటివి ప్రతి ఒక్కటి ఉంది. కానీ నేను డ్యూటీకి రోజు దాని ముందుకెళ్ళే వెళ్తాను, కానీ ఒక్క రోజు కూడా వెళ్ళలేదు నేనైతే. అక్కడ నుంచి డైలీ ప్రొద్దున సాయంత్రం కంపల్సరీ అక్కడనే, మా ఆఫీస్ కూడా అక్కడనే, సినీపోలిస్ పక్కన. అక్కడ నుంచే వెళ్తాను కానీ లోనికి ఎప్పుడు వెళ్ళలేదు. ఫ్యామిలీతో వెళ్దామని వెళ్ళినాం ఈరోజు అయితే. ఎందుకంటే ఎక్కడెక్కడికెళ్ళో వస్తుర్రు చూడడానికి, మరి దగ్గరుండి మనమే చూడలేమని చెప్పేసి ఈరోజు అయితే వెళ్ళాము మేము. కానీ అక్కడ మాత్రం చాలా బాగున్నాయి గేమ్స్, పిల్లలు ఆడుకునేటివి అన్నీ, ప్రతి ఒక్క వస్తువు ఉంది. కానీ మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రము ఎన్ని గేమ్స్ ఉన్నా అసలు చూసి మురవడమే కానీ ఏం చెయ్యలేము, ఎందుకంటే అట్లా రేట్లు ఉన్నాయి అక్కడ. ఇక మా పాపకి మా బాబుకి అయితే ఇద్దరికి కార్ గేమ్ అయితే ఆడిపించినాము. విఆర్ అట, విఆర్ గేమ్ అయితే ఆడిపించినాము. ఎందుకంటే ఇక అంత దూరం పోయి వట్టిగా రాలేం కదా, పిల్లలు ఏడుస్తారు. ఇద్దరు కలిసి గేమ్స్ అయితే ఆడిండ్రు. చాలా పబ్లిక్ ఉన్నారు ఈరోజు అయితే, సండే కదా, చాలా పబ్లిక్ ఉన్నారు. అందులోనే పైన సినిమా టాకీస్ అంట, సెకండ్ ఫ్లోర్లోనేమో గేమ్స్ అవి వాడడము, first floor shopping mall, second floor అట్లా ఉన్నాయంట. చూడడానికనే వెళ్ళినాం ఈరోజు అయితే. మా పాప చూడు ఎట్లా గేమ్ ఆడుతుంది, ఆమె అక్కడ దింపుతుంది, ఇట్లా కండ్లకు అది పెట్టేసిర్రు, అట్లా దింపిన కొద్దీ కంప్యూటర్లో చూడండి అంట. అయితే ఇక మా పాపను చూసినా కానీ నేను టెన్షన్ పడుతున్నా, కండ్లకు అది పెట్టిర్రు కదా అమ్మ భయపడుతుందా ఏందని టెన్షన్ పడుతున్నా. కానీ ఏం కాదు మమ్మీ ఏం కాదని చెప్తుర్రు. నాకైతే నేను చాలా భయపడ్డా. చాలా బాగుంది, బాగుంది కాబట్టి డబ్బులు కూడా కావాలి కదా. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం చాలా కష్టం. పోయి చూసేసి వచ్చేసాము. ఏదో ఒక 2-3 గేమ్స్ ఆడిపించినాం మా పిల్లలకైతే. ఎక్కువసేపు అయితే ఆడిపించలేము, ఎందుకంటే చాలా రేట్లు ఉన్నాయి కదా. కార్డు తీసుకోండి ఇట్లా ఫోన్లో బ్యాలెన్స్ లాగా అట్లా ఒక కార్డు తీసుకుంటే ఒక 1 ఇయర్ దాకా పనిచేస్తుంది అంట. అది మనం ఎంత అమౌంట్ కడితే అంత పనిచేస్తుంది అంట. చాలా పబ్లిక్ ఉన్నారు అక్కడ మాత్రం, చాలా బాగుంది. అక్కడంతా వీడియో తీసిన నేనైతే, అంటే బొమ్మలు ఆడుకునేటివి గేమ్స్ అన్నీ అవన్నీ షార్ట్ వీడియోలో పెడతా. ఇంకా అవన్నీ అప్లోడ్ చేయాలి, ఇంకా చేయలేదు. ఫుల్ వీడియో అయితే చూడండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ. రోజు నా ముందుకెళ్ళి వెళ్తాం కానీ లోనికైతే వెళ్ళలేము.
అవి కరెంటు మెట్లు ఉంటాయి కదా, అవి ఏమంటారు, ఎలక్ట్రానిక్స్ స్టెప్స్. నేనైతే మస్తు భయపడ్డా. అంటే ఒకసారి శంషాబాద్లో ఎక్కినా నేను, కానీ ఇక్కడైతే చాలా భయపడ్డా. మా ఆయన అయితే నన్ను పట్టుకొని నడిపించిండు, భయపడక భయపడకని నన్ను పట్టుకొని నడిపించిండు మా ఆయన అయితే. మా పాప ఇంకా గేమ్ ఆడుతూనే ఉన్నది. 4 మినిట్స్ అంట, ఓన్లీ 4 మినిట్స్ ఆడుకుంది ఆమె. అది టైం అయిపోగానే ఇంకా తీసేసుకుంటారు వాళ్ళు, ఏమి ఉంచరు కదా. ఇంకోసేపు ఆడదామన్నా మళ్ళీ అమౌంట్ అవుతూనే ఉంటుంది కదా. పోయినందుకు ఇద్దరికి గేమ్స్ ఆడిపించినాము. ఒక 2-3 గేమ్స్ ఆడారు ఈరోజు మాత్రం మా పిల్లలు. అమ్మో ఇంకా మళ్ళీ ఎప్పుడు రావద్దు కానీ అనుకున్నా నేనైతే, ఎందుకంటే రేట్లు చాలా బాగున్నాయి కదా. అక్కడ హై లెవెల్ వాళ్ళు అయితేనే పని చేస్తారు, మా లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం చూసి రావడమే, మురవడం అంతే. ఇంకా బట్టలు కూడా చూసినాము కానీ చాలా రేట్లు ఉన్నాయి, ఏం కొనలేదు, బట్టలు అయితే ఏం కొనలేదు. ఓన్లీ చూడడానికైతే వెళ్ళినాం ఈరోజైతే. చాలా అంటే చాలా బాగుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అందరికీ బాయ్. అయిపోయింది, గేమ్ అయిపోయింది. ఇంకా మేము నవ్వుకుంటున్నాము. భయమైందా తల్లి అని నేను అడుగుతున్నా మా పాపకి. ఏం కాలేదు మమ్మీ బాగానే ఉన్నా అని చెప్పింది. చూడండి ఇవన్నీ ఉన్నాయి దాంట్లో, అసలు ప్రతి ఒక్కటి ఇది లేదు అన్నట్టు ఏం లేదు. ఇక్కడ గేమ్స్ ఆడిపించచ్చు, అక్కడ తినచ్చు, తినడానికి కూడా ఉన్నాయి. అన్నీ రేట్లు ఉంటాయి, ఇంకా అన్నీ ఉంటాయి, రేట్లు మాత్రం బాగుంటాయి. చూడండి ఇవన్నీ చిన్న చిన్న పిల్లలు మస్తు ఆడుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చాలా పబ్లిక్ వచ్చారు, సండే కదా ఈరోజు. కొంచెం కొంచెం పబ్లిక్ లేని దగ్గర తీద్దామని, ఇంకా వాళ్ళు లేనప్పుడు తీద్దామని టన టన తీసేసిన, కానీ పబ్లిక్ వస్తూనే ఉన్నారు. మేము పోయే నుంచి వస్తూనే ఉన్నారు పబ్లిక్ అయితే. చాలా బాగున్నాయి, ప్రతి ఒక్క గేమ్ ఉన్నది అక్కడ ఆడుకోవడానికి. ఫస్ట్ అక్కడ వెళ్ళాలంటే మంచి ఒక 10-20 వేలు పట్టుకొని పోవాలి ఇక గేమ్స్కి ఆడుకోవాలంటే. అన్నీ ప్రతి ఒక్క గేమ్ ఉంది, ఈ గేమ్ లేదన్నట్టు ఏది లేదు, మస్తు గేమ్స్ ఉన్నాయి. ఇష్టం వచ్చిన గేమ్ ఆడుకోవచ్చు. చాలా బాగుంది. ఇదంటే కార్లు ఎక్కడం, సీట్ బెల్ట్ పెట్టుకొని అక్కడ పిల్లలు ఆడుకుంటారు. చూడండి పైన కూడా డిజైన్ డిజైన్ చాలా బాగా చేసిర్రు, కానీ చూడడం చాలా ఇష్టపడ్డా నేనైతే. డెకరేషన్ అదంతా బాగుంది, ఇట్లా రౌతులతో చేసిర్రు, కానీ అసలు అంత పైకి ఎట్లా కొండపోయారో వాళ్ళ పాపం, కానీ చాలా బాగా చేసిర్రు. షాపింగ్ మాల్ అయితే సినీపోలిస్ ప్రతి ఒక్కటి ఎంత బాగుందో తెలుసా. అక్కడైతే రావాలనిపించలేదు నాకైతే, కానీ ఉన్న కొద్దీ ఏదో ఒక గేమ్ ఆడతామని ఏడుస్తారు. ఫిష్ గేమ్ అంటే ఇదైతే మళ్ళా గుహలోకి వెళ్ళేది, ప్రతి ఒక్క గేమ్, ఈ గేమ్ లేదు అన్నట్లు లేనే లేదు. చాలా గేమ్స్ ఉన్నాయండి అక్కడ. చెప్పడానికైతే ఇంకేం చెప్పలేను, ఎందుకంటే చాలా గేమ్స్ ఉన్నాయి, నాకు తెలియనివి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అసలు. ఇవి చూడండి ఎంత బాగుంది కదా. నేనైతే ఉన్న కొద్ది ఇంకా డబ్బులు ఖర్చు అవుతామో వెళ్ళిపోదాం పండి అని తొందర తొందర చేసిన మా వాళ్ళను, నడవండి నడవండి, ఎందుకంటే ఉన్న కొద్ది అది ఆడుకుంటాం ఇది ఆడుకుంటాం అంటారు. వాళ్ళు ఏడుస్తుంటే మనం చూడలేము కదా, అందుకోసమే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని కొన్ని ఫోటోలు దిగేసి ఇంకా వచ్చేసినాం మేమైతే. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి వెళ్ళడం మాత్రం చాలా బాగుంది. మా పాప, నేను, మా ఆయన, మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి మేమైతే. చూడండి ఎంత బాగుంది కదా, అసలు అక్కడికి వెళ్ళి రావాలనిపించలేదు నాకైతే. ఇక్కడనట ఫుట్బాల్ ఆడతారంట అక్కడ. బాలు బాలు అన్నయ్య ఏడ్చిండు చూడు, ఆ బాలు, బాల్ కోసం కూడా ఏడ్చిండు మా బాబు. నేను ఆడుకుంటానే ఒక 2-3 గేమ్స్ అయితే ఆడిపించినాం. ఇంకా తర్వాత అయితే చాలు నాన్న అని ఇంకా బ్రతిమలాడుకొని తీసుకొని వచ్చినాం మా పిల్లలను. చూడండి చాలా అంటే చాలా బాగుందిలే. ఎక్కడెక్కడలో వచ్చి చూస్తారు, ఇక్కడ దగ్గరలో ఉండి మేము పోలేమని వెళ్ళినాం. ఇంకా ఎంజాయ్ ఏదో వాకింగ్ లాగా వెళ్ళి వచ్చేసినాం మేమైతే. ఫుల్ ఎంజాయ్ చేసిర్రు మా పిల్లలు అయితే, చాలా ఎంజాయ్ చేసిండ్రు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం షేర్ చేయండి. అందరూ తిన్నారా, బాగున్నారా అందరూ? సండే స్పెషల్ ఏం చేశారో చెప్పండి. నేనైతే ప్రొద్దున్న ఎగ్ రైస్ చేసిన, ఇంకా నేను వంట దగ్గరికే వెళ్ళలేదు. చర్చికి వెళ్ళొచ్చి ఎగ్ రైస్ తినేసి ఇంకా కొద్దిసేపు పడుకున్నా. వంట చేద్దాం అనుకున్నా చేయలేదు. శనగపప్పు వడలు చేసిన, అవి తిన్నాం. మళ్ళీ తినేసి సినీపోలీస్ పోయి ఇప్పుడే వచ్చాం మేమైతే. ఇంకా చెప్పలేమమ్మ, చాలా గేమ్స్. ఇదేమో గేమ్ అంట, ఏమేమో గేమ్స్ అన్నీ. నాకైతే ఇవన్నీ తెలియనే తెలియవు అసలు. అసలు ఆ గేమ్సే తెలియదు నాకైతే. చూడండి అందరు వీడియోలు వీడియోలు వీడియోలు, అందరు పిల్లలు ఆడుకుంటారు కదా, వీడియోలు తీయడమే మొత్తం అక్కడ. పిల్లలు ఆడుకోవడం, మమ్మీలు వీడియోలు తీయడం, అదే సరిపోయింది అక్కడ అయితే. ఇంకా మొత్తం మంచిగా తీయలే వీడియో, ఎందుకంటే ఏమంటారు అని భయమేసింది నాకు. కొంచెం కొంచెం కొంచెమే తీసిన, కానీ చాలా బాగుంది.
ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి. ఇది ఏంటి తల్లి, ఇది ఆ బొమ్మ పోయిందావో నువ్వు
కార్.
కారా? హెలికాప్టర్ బొమ్మ. అసలు అక్కడికి వెళ్ళి రాలేమండి చెప్పడానికైతే, అసలు నాకు రావాలనిపించలేదు. మస్తు మంచిగా ఉంది తెలుసా అక్కడైతే, చాలా బాగుంది అక్కడ.